సూర్యస్వరం ప్రజాపర్వం. Welcome to Sri Surya.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రజక విద్యార్థిని విద్యార్థులకు రజక ఉద్యోగ విద్యావంతుల సంక్షేమ సంఘం హిందూపురం వారి ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారోత్సవం స్థానిక కంచి కామాక్షి కళ్యాణ మండపం నందు ఘనంగా నిర్వహించడం జరిగింది. రిటైర్డ్ ఎస్ఐ లక్ష్మీనారాయణ కార్యక్రమానికి అధ్యక్షతన వహించి దాదాపు ముప్పై మంది విద్యార్థులు విద్యార్థులను మరియు ముప్పై మంది విశిష్టత అతిథులను సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వీరమాచదేవ సినీ నిర్మాత సిద్ధేశ్వర్, కల్లుమర్రి గ్రామ sarpanch Nagaraju, M J M school retired head master Kammanna, principal Janardhan, ఉపాధ్యాయులు రామ్మోహన్, మారెన్న, సేవా మందిర్, అగర్బత్తి నరసింహమూర్తి, ముదిరెడ్డిపల్లి మైలారప్ప, కొట్నూరు నర్సప్ప, గుడ్డం నారాయణప్ప, కొట్టిపి రామచంద్ర, సిరి, కంప్యూటర్ మారుతి, ఫోటో స్టూడియో కృష్ణ, విద్యార్థిని విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. వక్తలు మాట్లాడుతూ రజక జాతి అభివృద్ధిలో యువత భాగస్వామ్యం మరియు ఎస్సీ రిజర్వేషన్ ఆవశ్యకతను తెలియపరిచారు. విద్యార్థులు ఆంగ్ల భాష కమ్యూనికేషన్ మరియు స్కిల్ డెవలప్మెంట్ పెంచుకోవాలని సూచించారు.
మనమేమి తప్పు చేయడం జరిగింది? దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి మనము ఎస్సీ జాబితాకి అనర్హులమా? దేశమంతా ఒకే జాతి, ఒకే వృత్తి, ఒకే రిజర్వేషన్.
మనము ఈ ఇరవై ఒకటో శతాబ్దంలో వచ్చినప్పుడు కూడా దగ్గర దగ్గర ఎనిమిది వందల సంవత్సరాలు అయినా కూడా ఇంకా మనం తక్కువ తక్కువ అనుకుంటా ఉంటే అది తక్కువగానే ఉంటుంది. మన మనసుని ఎంత మనము అవేర్నెస్ చేసుకుంటామో అంత అభివృద్ధి బాగుంటుంది. ఈయన నేను పన్నెండో.
పిల్లలకు ఏ దీంట్లో స్కిల్స్ ఉంటే ఆ రంగంలో రాణించడానికి వాళ్ళకి తోడ్పాటు ఇవ్వండి. లేదు మేము ఇలాగే చేపియాలా, ఇలాగే నువ్వు టీచరే కావాలా, నువ్వు డాక్టర్ కావాలని వాళ్ళ మీద రుద్దకుండా వాళ్ళకి ఏ రంగంలో అయితే వాళ్ళు యాక్టివ్గా నేను ఫలానా చదువుకోవాలనుకున్నాను, లేదా ఫలానా నేను క్రీడలో పోవాలనుకున్నాను, లేదా ఫలానా నేను పాలిటిక్స్లో పోవాలనుకున్నాను, లేదా ఇంకా వేరే రంగాల్లో వాళ్ళకి అవకాశాలు వస్తుంటాయి. ఇంకా వాళ్ళకి చాలా అవకాశాలు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా మనకు విద్య పరంగా కావచ్చు, స్కిల్ డెవలప్మెంట్ పరంగా చాలా అవకాశాలు వస్తుంటాయి. అవి ఏంటంటే ఆన్లైన్లో మనం చెక్ చేస్తూ ఉండాలా వస్తుంటే, ఎందుకంటే ప్రతి ఒక్కరికి మొబైల్.
ఏదైనా మనం బాధ్యతగా పాల్గొని మన బాధ్యత నిర్వర్తిస్తే దానికి తగిన గుర్తింపు వస్తుంది. వ్యక్తులు శాశ్వతం కాదు, ఎప్పుడు కూడా మారుతూ ఉంటారు. మనకంటే ముందు చాలా మంది రజక జాతి పోరాటాలు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనకు స్ఫూర్తినిచ్చారు. ఈ రోజు మేము ఇక్కడ చేస్తున్నాం. ఇదే దీన్నే మళ్ళా కొంతమంది చేయాల్సి ఉంది. అలా చేయడం కోసమే ఇలా మనం ప్రతి సంవత్సరం కలుస్తున్నాం, ఎన్నో ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నాం. కాబట్టి విద్యార్థులు నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ను బాగా డెవలప్ చేసుకోండి. ఇంగ్లీష్ను, మీ చదువులు, మార్కులు ఇవన్నీ సెకండరీ. మీరు ఇంగ్లీష్ ఏ విధంగా అయినా కూడా బాగా నేర్చుకోగలిగితే గవర్నమెంట్ ఉద్యోగాలు అవసరం లేదు. ఈజీగా ఆడుతూ పాడుతూ మినిమం ఫిఫ్టీ థౌజండ్ సంపాదించవచ్చు.
విద్యార్థిని విద్యార్థులకు మరి వారి కుటుంబ తల్లిదండ్రులకు అందరికీ కూడా ఈ యొక్క మన రజక విద్యా.
చాలా ముఖ్యం. ఉన్నత స్థాయి చదువు చదివించాలంటే డబ్బు ఎక్కువ ఉంది ఖర్చులు. అంటే కాలేజీలు ఒక మార్కెట్ మాదిరి ఉంది కాలేజీలు, ఈ విద్య. కానీ గవర్నమెంట్ స్కూళ్ళు కూడాను బాగా ఉండదు. ఇప్పుడు ప్రపోజ్ చేస్తా ఉన్నాయి గవర్నమెంట్ కూడాను. మనకు కొంచెము పిల్లలకి శ్రద్ధ, పిల్లలతో మనం బాగా ప్రోత్సహించి చదివిస్తే ముందుకెళ్తారు. కొన్ని అలవాట్లన్నీ ఏంటి మా మా అలవాటు చేయకుండా మన ఇంట్లో పెద్దలు పిల్లల్ని దగ్గర తీసుకొని ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, వీళ్ళ అలవాట్లు ఏమి అవన్నీ గమనించుకొని పిల్లల్ని చదివించాలని పిల్లల తల్లిదండ్రులకు అందరికీ మనవి చేస్తున్నాను.
లైటింగ్ కొంచెం చూడండి. ఏ sir ready sir? Sir ready ready. అందరూ థమ్స్అప్ వేయండి అందరూ. కొంచెం టైం ముందర రాలా, ముందర. Sir ready ready ready.